కృష్ణ కన్యా శ్రీ కృష్ణ నే భక్తవాడే భక్త సంకట పడే భారే ఆవే రే సీతారా జయ సీతారా భో ఆ సీతారా జయ సీతారా సకు బ ¡Cuba y de atracar. వా రే సమ్ జయారా చేతారా జయ సీతారా సజ పడే నే గాయో దోవే సాం పడే నే దోవే సోనా మధుర దయ సోనా దీని రెల రే ससरा जमवा बैठा रसोई नाव खान करे रसोई नाव का Deepal पुरा छया खु घेरे हवे रे सीतााम जय सीता ठकु घेरे हे रे सीतााम जय सीताम्बा बेडात्मा लेदा